News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని తాలూకా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ హాలునందు పట్టణ ప్రజల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిడదవోలు పట్టణ చరిత్రను ప్రతిబింబించే విధంగా నిడదవోలు సెంటర్లో రాణి రుద్రమ్మదేవి, వీరభద్ర భూపతి విగ్రహాలను ఏర్పాటు చేయాలని రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఈనాడు వ్యవస్థాపకులు రామోజీరావు అకాల మరణాన్ని చింతిస్తూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. పట్టణ పుర ప్రజల కోరిక మేరకు గణపతి సెంటర్లో రాణి రుద్రమ్మదేవి విగ్రహాన్ని, వీరభద్ర భూపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి గణపతి సెంటర్ను చాణక్య సెంటరుగా నామకరణం చేయాలని రౌండ్ టేబుల్ సమావేశంలో నిడదవోలు మున్సిపల్ కౌన్సిల్కి విజ్ఞప్తి చేస్తూ తీర్మానించారు. ఈ సమావేశంలో జువ్వల రాంబాబు మాట్లాడుతూ విగ్రహాలు ఏర్పాటుకయ్యే ఖర్చు తామే భరిస్తామని రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడిన పుర ప్రముఖులు ముందుకొచ్చారని, కావున మున్సిపల్ కౌన్సిల్ వెంటనే తీర్మానం చేసి అనుమతులివ్వాలని కోరారు. నిడదవోలులోని వివిధ రంగాలకు చెందిన 70 మంది పుర ప్రముఖులు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో విగ్రహాలు ఏర్పాటు చేయడం సముచితమని అభిప్రాయపడ్డారు. రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ధారించిన ఏకగ్రీవ తీర్మానాన్ని జూన్ 14వ తేదీన నిడదవోలు అభివృద్ధి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణకి అందించాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో కడియాల రవిప్రసాద్, ఎండి అక్రమ్, కేదార్శెట్టి రవికుమార్, షేక్ అహ్మద్ పాషా, సంగాని వెంకటనారాయణ, retired ASI MD Sharif, Bachu Suman, Posuri Venkateswararao, warriors gym అధినేత బొచ్చా కృష్ణ, ప్రముఖ న్యాయవాది నక్కా వెంకటేశ్వర్లు, ఒలివేటి వెంకట సుబ్బారావు, ఆటో యూనియన్ నాయకులు పోతుల సత్యనారాయణ, బాబ్జీ, ఎండి ఇస్మాయిల్ ఖాన్, మద్దుకూరి రాధా, షేక్ హైదర్ బాషా, కేదారిశెట్టి నెహ్రూ, గొన్నాబత్తుల విజయ్ కృష్ణ, కింజింగి గోపి, నిడమర్తి భాస్కర్రావు, గంటా శ్రీనివాసరావు, ఎం రవికుమార్, అడ్డాల ప్రభాకర్, గూడూరి వెంకటరమణ, ఎండి ఇందాద్ హుస్సేన్, why Paidayya మరియు నిడదవోలు పుర ప్రముఖులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు town taluka rice millers association hall. ఈరోజు నిడదవోలు పట్టణ ప్రజల సంక్షేమ సంఘం, అలాగే నిడదవోలులో ఉన్న పుర ప్రముఖులు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, అడ్వకేట్స్, వ్యాపార వాణిజ్య వర్గాలు, విద్యా సంస్థల నుంచి వచ్చిన ఈ సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం నిడదవోలు గత చారిత్రాత్మకమైన చరిత్రని ప్రతిబింబించే విధంగా నిడదవోలు గణపతి సెంటర్లో మరి నిడదవోలు కోడలైన రాణి రుద్రమదేవి, వీరభద్ర భూపతి వీళ్ళ యొక్క విగ్రహాల్ని గణపతి సెంటర్లో ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. ఆ తీర్మానాన్ని 2-3 రోజుల్లో నిడదవోలు మున్సిపల్ కౌన్సిల్కి, అలాగే శాసనసభ్యులకు, ప్రజాప్రతినిధులందరూ కూడా వినతిపత్రం ఇచ్చి ఖచ్చితంగా మన నిడదవోలు యొక్క చారిత్రాత్మకమైన చరిత్రని ప్రతిబింబించే విధంగా విగ్రహాలు ఏర్పాటు జరుగుతుందని చెప్పేసి అందరూ ఆశిస్తూ ఈ తీర్మానాన్ని మేము ప్రవేశపెడుతున్నాం. మీరందరూ కూడా ఆమోదించవలసిందిగా కోరుతూ పట్టణ ప్రజలందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం సభాపూర్వకంగాను. మరి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి పట్టణంలో ఉన్న ప్రముఖులందరూ కూడా హాజరయ్యారు. వాళ్ళందరి తరపున నిడదవోలు పట్టణంలో ఉన్న 40,000 మంది తరపున మేము ఈ వినతి పత్రాన్ని 2-3 రోజుల్లో అందజేయబడుతున్నాయి. మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఇది నాది, ఈ సొంత కార్యక్రమం అని చెప్పి ముందుకొచ్చారు. అలాగే విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి మేము అందరం కూడా ఆర్థికంగా అందరూ కూడా సహకరించడానికి ఈ ఊళ్ళో ఉన్న ప్రముఖులందరూ కూడా పెద్దలు ముందుకొచ్చారు. కాబట్టి ప్రభుత్వాన్ని కూడా ఏమీ ఆర్థిక భారం పడదు. మేమే అంతా కూడా చూసుకుని అక్కడ అందమైన సుందరమైన నిడదవోలుగా తయారు చేసుకోవాలి. నిజమైన నిర్వజ్యపురాన్ని ఏర్పాటు చేసుకోవటానికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని తీర్మానాన్ని మేము.